So welcome back to Karthik Bio Academy YouTube channel. ఈరోజు తొమ్మిది దాటిన తర్వాత తొమ్మిది గంటలకి ఆగస్టు ఏడు రెండు వేల ఇరవై నాలుగు అంటే మనకి ఇంకా టూ అవర్స్ అయితే ఉంది. మీకు బిఎడ్ అంటే I mean స్కూల్అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి బయాలజికల్ సైన్స్ సంబంధించి మెథడ్ అనేది అప్లికేషన్ టైప్లో క్వశ్చన్ ఇస్తున్నాడు కాబట్టి ఈ రోజు నుంచి ప్రతిరోజు ఒక నాలుగు నుంచి ఐదు పేజెస్లు లైవ్లో మీకు నేను చదివి వినిపిస్తాను. అవసరమైన చోట ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈరోజు అందుబాటులో ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా తొమ్మిది దాటిన తర్వాత నైన్ పిఎం తొమ్మిది గంటలకి ఈరోజు లైవ్ ప్రోగ్రామ్ ఉంటుంది. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుంది. ఏదైనా కారణం మీద రాకపోతే రేపైతే ఉంటుంది. ఒకసారి నైన్కి మీరు రెడీగా ఉండడానికి ప్రయత్నం చేయండి. సో మీ దగ్గర వాల్యూమ్ వన్ రెండు వేల ఇరవై రెండులో వచ్చినటువంటి ఏపీలో వాల్యూమ్ బుక్ మెథడ్ను రెడీగా పెట్టుకోండి. అవకాశం ఉంటే ఖచ్చితంగా వస్తాను, లేకపోతే రేపు ఉంటుంది. ఓకే, గమనించండి. నైన్ ఓ క్లాక్కి మీరు ఒకసారి Karthik Bio Academy YouTube ఛానల్ని ఓపెన్ చేసి పెట్టుకోండి. Thank you one and all. Thank you.